నిజమే మా ఇజం నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ టీవీఎంపీ న్యూస్ ఛానల్ నమస్కారం వెల్కమ్ టు టీవీఎంపీ న్యూస్ ఇక అప్డేట్ చూస్తే

వచ్చిన గత తొమ్మిది పది నెలల నుంచి సూపర్ సిక్స్ మాట దేవుడి తెరుగా ఎవరన్నా సూపర్ సిక్స్ అడిగితే చంద్రబాబు నాయుడు గారి చెవులో చెప్పమంటున్నారు ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతంలో అభివృద్ధి అనేది అసలు ప్రజలు మర్చిపోయారు కూడా తెచ్చిన గవర్నమెంట్ కాలేజీని మూలపడేశారు పిడుగురాళ్ళలో బ్రిడ్జ్ శాంక్షన్ చేయించి టెండర్లు పూర్తి చేస్తే అది వరకు నిర్మాణం చేపట్టలేదు తాగునీటి పథకాలు దాచేపల్లికి గురజాలకి నసరాపేట పట్టణం సారీ పిడుగురాళ్ళ పట్టణానికి లేదు గ్రామాలకి తీసుకొస్తే అంతంత మాత్రంగా సాగుతున్నాయి ఇలా కనీసం మేము తెచ్చిన గ్రాంట్లు పూర్తి చేసినా బ్రహ్మాండంగా ఉంటుంది నియోజకవర్గం అభివృద్ధి మాట సంక్షేమం మాట పక్కన పడేసి కేవలం గొడవలే పరమార్థంగా తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు ఈ ప్రాంతంలో పాలన సాగుతుంది దీనికి జవాబు చెప్పాల్సింది ఏరపత్ర శ్రీనివాసరావు గారు ఈరోజు జూలకలులో ఇది నాలుగో ఘటన మొట్టమొదట ఎస్సీలు మహేష్ కానీ లేదు వందనం మర్యదాసు ఆ తర్వాత ముస్లింస్ నన్నేసా ఆ తర్వాత మరి కొంతమందిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి అక్కడ కొట్టారు అంకారావు సుబాని వెళ్ళని హసన్ని మళ్ళీ తర్వాత లక్ష్మారెడ్డిని ఈ రోజున మళ్ళీ వెంకటరెడ్డిని పిచ్చిరెడ్డి ఇది జోలకళల్లో చేస్తున్న ప్రభుత్వం గమనిస్తున్నాం మేమే అందరిని అన్నట్ల జోలకల్లో ఉన్న తెలుగుదేశ నాయకులు అన్నట్ల ఉన్నారు కొంతమంది పనికి ఖచ్చితంగా లెక్కలు రాస్తున్నావు రేపు చూసుకుంటారు మీరు కూడా ఎలా ఉంటుంది పోయినసారి లాగా మట్టుకుండదు ఇంతకు ముందు అందరు ఒకటే లే అందరికీ చేయాలి న్యాయం ధర్మం తప్పు అందరి తెలుగుదేశం అయినా వైఎస్ఆర్ అయినా సమానంగా చూడాలన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం అలాగే జరిగింది ఎక్కడా గొడవలకు తావుబుల హాయిగా అభివృద్ధి చెందింది జోలకల్లు గ్రామం యునానమస్గా ఎస్సీలకు చెందిన వాళ్ళు సర్పంచులు అయ్యారు లేదు అనేక పదవులు వచ్చినాయి అభివృద్ధి చేశాం రోడ్లు వేసాం మంచినీటి పథకం తీసుకొచ్చాం సచివాలయాలు కట్టాం చేయండి మీరు అంత కాకపోతే ఇంకా రెట్టింపు పనులు చేసి చేయండి ఎవరు కాదంట కానీ ఇలా ఒక్కొక్కళ్ళని కొడతాం ఒక్కొక్కళ్ళని చేసి కొడతాం అంటే ఊరుకునే రోజులు పోతాయి బలం ఉన్న ఊరు అది వైఎస్ఆర్సీపీ గుర్తుపెట్టుకోండి అందరూ ఒకటయ్యారా ఎలా ఉంటుందో పరిస్థితి అప్పుడు ఆపడానికి మహేష్ రెడ్డి కూడా ఉన్నాడు గుర్తుపెట్టుకోండి కేసు తప్పు చేస్తుంటే పోలీసులు కేసు పెట్టండి పోలీసులు చర్యలు చేపడతారు ఏ తప్పు లేకుండా చేలకపోతున్న వాళ్ళని వాళ్ళ పనులు చేసుకుంటున్న వాళ్ళని ఏదో బెదిరించాలి బెదిరిపోయే ప్రశ్నే లేదు జోలకల్లో అందరు వైఎస్ఆర్సిపి నాయకులు కూర్చుంటారు మాట్లాడతారు ఒక పరిష్కారానికి వస్తారు ఒక తాటి మీద వస్తారు ఆ తర్వాత తేల్చుకుంటారు రాబోయే కథ ఏంటో ఖచ్చితంగా ఎక్కడైనా సరే హింసకు తాగుండకూడదు దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అభివృద్ధి చేయడానికే ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి చూసాం కదా అనేక ప్రభుత్వాలు వచ్చినాయి అనేక ప్రభుత్వాలు పోయినాయి చేసిందే చివరికి మిగిలి అలా కాదు గొడవలే ముఖ్యం ఏదో పోలీసులు అడ్డం పెట్టుకునే కదా గొడవలు పోలీసులు లేకపోతే చేసే దమ్ముంది ఆ తుప్పు రాకొడతారు ఎన్ని రోజులు ఉంటారు ఈ పోలీసులు రెండు రోజులు ఎన్ని చేయగలుగుతారు ఆలోచించుకోండి ఇంకా మీరు మారకపోతే మీకు పట్టే కర్మ దేవుడు కూడా కాపాడలేడని తెలియజేస్తాను ఇవి బుల్ అప్డేట్స్ ఫర్ మోర్ అప్డేట్స్ కీప్